మిత్రులు అడుగుతున్నారు, శృంగారానికి ముందు కానీ శృంగారం అయిన తర్వాత కానీ ఎలాంటి ఆహారం తీసుకోవాలి అని. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అడవిలో పులి ఉంటుంది, జింక ఉంటుంది. పులి మాంసం మాత్రమే తింటుంది, జింక గడ్డి మాత్రమే తింటుంది. ఈ రెండింటికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది, అదే రన్నింగ్. సో పులికైనా రన్నింగ్ చేయాలి, జింకకైనా రన్నింగ్ చేయాలి. వాటికి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, పిల్లలు పుట్టకపోవడం అనేది ఉండదు. వాటికి శృంగారంలో ప్రాబ్లమ్స్, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఉండవు. కనుక తిండి కన్నా ముఖ్యమైనది physical stamina, aerobic exercise, running, jumping, skipping, swimming ఏదో ఒకటి చేసి మనిషి ఒక 20 నిమిషాలు శ్రమ పడడం అలవాటు పెట్టుకోవాలి. అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు కూడా. ఏ అమ్మాయిలు అయితే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి రన్నింగ్ లాంటివి చేస్తారో వాళ్ళకు పీసీఓడి అనే ప్రాబ్లం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అట్లాగే అబ్బాయిలలో కూడా ఎవరైతే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తారో వాళ్ళకు టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ లెవెల్స్ యూజువల్గా మెయింటైన్ అవుతాయి. కనుక తిండి కన్నా ముఖ్యమైనది ఫిజికల్ స్టామినా. శృంగారం అనేది ఒక రకమైనటువంటి రన్నింగ్ లాంటిది, ఎస్పెషల్లీ 200 మీటర్స్ రన్ లాంటిది. మ్యారథాన్ రన్లో ఏమిటి అంటే చాలా టైం ఉంటుంది, స్లోగా బాడీ దానికి అడ్జస్ట్ అవుతుంది. 200 మీటర్స్ రన్ అనేది all of a sudden within minutes everything should gear up and it ends also. కనుక 200 మీటర్స్ రన్ లాంటి శృంగారం కోసమని జనరల్ స్టామినా బాగా పెంచుకోవాలి. బాగా రన్నింగ్ చేసేవాళ్ళు హెవీగా తింటే వాళ్ళు రన్నింగ్ చేయలేరు. రన్నింగ్ చేసినప్పుడు ఛాతీలో దడ వస్తుంది, హార్ట్ దక్ తడ్ అని కొట్టుకుంటుంది. శృంగారంలో కూడా హార్ట్ రేటు పెరుగుతుంది. రన్నింగ్ చేస్తే చెమటలు వస్తాయి, శృంగారంలో కూడా చెమటలు వస్తాయి. హెవీగా కడుపు నిండా తింటే రన్ చేయలేరు, హెవీగా కడుపు నిండా తింటే శృంగారంలో కూడా పాల్గొనలేరు. ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే మధ్యలో కొంచెం రెస్ట్ లేకుండా మళ్ళీ సెకండ్ రౌండ్ ఆఫ్ రన్ చేయలేరు. శృంగారం కూడా ఒక రౌండ్ ఆఫ్ రన్ కాగానే సెకండ్ రౌండ్ చేయలేరు. కనుక ఎవరికైతే మంచి స్టామినా ఉంటుందో వాళ్ళు ఎక్కువ టైము శృంగారంలో పాల్గొనేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే ఏం తినాలి అని నేను ఇందాక చెప్పినట్టు జింక అయితే కేవలం గడ్డి తింటుంది, పులి అయితే మాంసమే తింటుంది. కానీ కొన్ని పళ్ళు వెజిటేరియన్స్కి ముందు చెప్తాను, తర్వాత నాన్ వెజిటేరియన్స్ కూడా చెప్తాను. ముఖ్యంగా దానిమ్మ పళ్ళు, తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇవన్నిట్లలో కూడా చాలా మినరల్స్, విటమిన్స్ ఉంటాయి. కనుక అవి తీసుకోండి. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్ అయినా ఆ సీజన్లో తినడం నేర్చుకోండి. కూరగాయలు, పళ్ళు కూడా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి అవైలబుల్ ఉంటుంది. ఆ సీజన్లో అవి తినడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ ఫర్ వెజిటేరియన్స్. నాన్ వెజిటేరియన్స్కి వచ్చేసి ఫ్రెష్ మీటు తీసుకోవడం నేర్చుకోవాలి. కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉన్నవి కానీ పళ్ళు కానీ ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. మాంసం కూడా ఫ్రెష్ మీటు, ఫ్రెష్ ఫిష్ ఇవి తినడం తీసుకోవాలి. సో తిండి కన్నా ఇంపార్టెంట్ శ్రమ పడడం. మీరు వినే ఉంటారు దరిద్రానికి పిల్లలు ఎక్కువ అని. సో అక్కడ దరిద్రంలో వాళ్ళు గొప్ప గొప్ప ఫుడ్స్, డ్రై ఫ్రూట్స్ వగేరా తినలేరు. కానీ వాళ్ళు శృంగారంలో పాల్గొనడం, ఫ్రీక్వెంట్గా చేయడం, వాళ్ళకి రిలాక్సేషన్ అందులో మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు మనం సినిమాకి వెళ్తే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. వాడికి ఆ 1000 రూపాయలు అఫోర్డబిలిటీ లేనప్పుడు వాడు శృంగారంలో మాత్రమే రిలాక్స్ అవుతాడు. సో అలా ఫ్రీక్వెంట్గా శృంగారం చేసే వాళ్ళకు ఎక్కువ మంది పిల్లలు పుడుతుంటారు. సో దరిద్రానికి పిల్లలు ఎక్కువ అనడానికి కారణం అది. అన్ని రకాల ఫ్రూట్స్ మంచివే, ఎస్పెషల్లీ దానిమ్మ పండు అనేది మగవాళ్లకు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య అన్ఫార్చునేట్లీ మనకు గేదెలకు కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తున్నారు పాలు ఎక్కువ రావాలని. కూరగాయలు కూడా కొన్ని రకాలైనటువంటి హార్మోన్స్ ఇంజెక్ట్ చేయడం వల్ల వాటి సైజ్ పెరిగి వాళ్ళకు ఈల్డ్ ఎక్కువ వస్తుంది. గేదెలకు కానీ ఆవులకు కానీ ఇంజెక్షన్స్ ఇచ్చి పాలు పిండినప్పుడు దాంట్లో ఫిమేల్ హార్మోన్స్ ఎక్కువ వచ్చేసి మగవాళ్లకు బ్రెస్ట్ పెరగడము, తర్వాత శృంగార సామర్థ్యం తగ్గిపోవడము జరుగుతుంటుంది. కనుక organic foods are the best. తర్వాత కెమికల్ యూజ్ లేనటువంటి పాలు కానీ పెరుగు కానీ మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్, పనీరు ఇట్లాంటివి కూడా మీరు రిలయబుల్ సంస్థల నుంచే తీసుకోవాలి. ఎక్కడైతే మీరు సస్పెక్ట్ చేస్తారో హార్మోన్స్ ఇస్తున్నారని అట్లాంటివి అవాయిడ్ చేసుకోండి. కెమికల్ కంటామినేషన్ అవాయిడ్ చేసుకోవాలి. Smoking also should be avoided. Smoking వల్ల చాలా నష్టాలు ఉంటాయి. అప్పుడో ఇప్పుడు ఆల్కహాల్ తీసుకున్న నష్టం లేదు, కానీ స్మోకింగ్ వల్ల చాలా ఎక్కువ నష్టాలు ఉంటాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ ఇంకో విషయం మీద డిస్కస్ చేద్దాం.